జాతిపిత మహాత్మా గాంధీ వర్ధంతి వేడుకలను చందుర్తి మండల కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మంగళవారం ఘనంగా నిర్వహించారు. చందుర్తి మండల కేంద్రంలోని కాంగ్రెస్ గ్రామ శాఖ ఆధ్వర్యంలో గాంధీ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం కాంగ్రెస్ నాయకులు మాట్లాడుతూ మహాత్మా గాంధీ దేశ స్వాతంత్ర్యం కోసం ఎంతగానో పోరాటం చేశారన్నారు. గాంధీ ఆశయ సాధన కోసం ప్రతి ఒక్కరూ కృషి చేయాలన్నారు. మహాత్మా గాంధీ చూపిన అహింస, శాంతి మార్గంలోనే ప్రతి ఒక్కరూ నడవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు గొట్టి ప్రభాకర్, పూరి సత్యం, దారం రామచంద్రం, లింగంపల్లి అజయ్, కిషన్, సాగర్రావు, శ్రీను తదితరులు పాల్గొన్నారు.
కొట్టినా కొట్టినా కొట్టినా. ఓకే సత్తనా గారు. ఓకే.
ఈరోజు చందుర్తి మండల కేంద్రంలో గాంధీ చౌక్ వద్ద గల మహాత్మా గాంధీ గారి యొక్క విగ్రహానికి వారి యొక్క వర్ధంతి సందర్భంగా పూలమాలలు వేసి నివాళులర్పించడం జరిగింది. ఈ దేశం మరి బ్రిటిష్ వారి కబంధ హస్తాల్లో ఉన్నప్పుడు ఒక సాధారణ వ్యక్తి మరి దేశాన్ని అంతా కూడా ఏకం చేసి సత్యం, అహింస మార్గాన్ని ఎంచుకొని మరి బ్రిటిష్ వారిని ఈ దేశం నుంచి పారదోలి ఈ దేశానికి స్వాతంత్రాన్ని సిద్ధింపజేసినటువంటి మహనీయుడు. ఈరోజు వారి యొక్క వర్ధంతి సందర్భంగా ఈ రోజును అమరవీరుల సంస్మరణ దినంగా మనం అందరం జరుపుకుంటా ఉన్నాం. మరి ఆ రోజుల్లో ఒక సాధారణ వ్యక్తి, ఒక రక్త మాంసాలతో జీవించినటువంటి వ్యక్తి, ఒక భగవంతుడే ఈ దేశంలో పుట్టి ఈ ప్రజల విముక్తికి తోడ్పాటు చేసిండనేటువంటి విషయం మనకు అర్థమవుతా ఉన్నది. మరి ఇప్పుడున్నటువంటి యువత కూడా గాంధీ గారి యొక్క జీవిత చరిత్రను చదివి అర్థం చేసుకుని వారు ఈ దేశానికి సూచించినటువంటి అహింసా మార్గం ఏదైతుందో దాన్ని అందరూ కూడా అలవర్చుకోవాలి. మరి ఈ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో కూడా గాంధీ గారు కలలుగన్నటువంటి రామరాజ్యం ఏదైతుందో మరి అన్ని గ్రామాలలో కూడా ఆ రాజ్యం వైపుగా మరి కాంగ్రెస్ పార్టీ కృషి చేస్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈరోజు వారికి గాంధీ గారికి నివాళులర్పించినటువంటి కార్యక్రమంలో నాతో పాటుగా నాయకులు పులి సత్యం గారు, అదేవిధంగా డెబ్బటి కిషన్ గారు, సాగర్ రావు గారు, రామచంద్రం గారు, సీన్ గారు, అజయ్ గారు.